కుంతీదేవి స్తుతిస్తూ ఉన్నది. భాగవతంలో స్తోత్రములు, ఇది ఒక పరిశోధనాంశం. ఒక్కొక్క స్తోత్రాన్ని పరిశీలిస్తే భగవత్తత్వం తెలుస్తుంది. అసలు స్తోత్రం అంటేనే భగవత్తత్వాన్ని అందించే శాస్త్రం. ఇది స్తోత్రానికి నిర్వచనం. అందుకే స్తోత్రమే భగవత్ స్వరూపము అని స్తుతి స్తోతారణప్రియ అని మనం చెప్పుకున్నాం. స్తుతి అతడే, స్తోత అతడే, స్తవ్య స్తవ ప్రియ. ఇవన్నీ కూడా మనం గమనించినట్లయితే స్తోత్రం అంతా కూడా భగవత్తత్వాన్ని మనకు అందజేస్తూ ఉంటుంది. మనకి ఫలశ్రుతిపై ఉన్న శ్రద్ధ స్తోత్రం మీద ఉండదు గనక స్తోత్రం ఎలా శాస్త్రమో అర్థం కావట్లేదు. కానీ ఆ స్తోత్రంలో భగవత్తత్వం ఉంటుంది. నమస్యే పురుషం త్వాద్యమీశ్వరం ప్రకృతే పరం అలక్ష్యం సర్వభూతానాం అంతర్బహిరవస్థితం. పరమాత్మ తత్వం ఎంత పుష్టిగా ఉందో పరిశీలించండి ఒక్కొక్క స్తోత్రంలో. సృష్టికి ఆది అయినటువంటి వాడు, తనకి ఏ ఆది లేనివాడు, అన్నిటికీ తాను ఆది అయినటువంటి వాడు, ప్రకృతికి పురుషుడికి అతీతుడు, అంటే జీవుడికి ప్రకృతికి కూడా అతీతుడైన పురుషోత్తముడు. అటువంటి ఈశ్వరుడు అలక్ష్యం సర్వభూతానాం, ఏ ప్రాణికోట్లకు కూడా కనబడనివాడు. ఎందుకంటే అంతర్బహిరవస్థితం, సర్వజీవుల బహిరంతరముల యందు వ్యాపించి ఉన్న కృష్ణ పరమాత్మకు నమస్కారము. కృష్ణాయ వాసుదేవాయ దేవకీ నందనాయ చ నందగోపకుమారాయ గోవిందాయ నమో నమః. ఈమె స్తోత్రంలో ఉన్నటువంటి కొన్ని శ్లోకములు నిత్యానుష్ఠానంలో పనికొచ్చేవి. ఇక్కడ కృష్ణ వాసుదేవ దేవకీ నందన నందగోపకుమార గోవింద అని స్తుతిస్తూ ఒక అద్భుతమైన మాట అంటోంది. ఇక్కడ కుంతి యొక్క హృదయాన్ని మనం తెలుసుకోవాలి. స్తోత్రం చేస్తున్న వాడి హృదయము, స్తోత్రింపబడుతున్న వాడి తత్వము స్తోత్రంలో తెలియబడతాయి. ఎటువంటి పక్వత పొందినటువంటి వారు స్తోత్రం చేస్తున్నారో తెలిస్తే దాన్ని బట్టి స్తోత్రానికి విలువ ఉంటుంది. ఇక్కడ ఈ స్తోత్రం, ఈ మాట వల్ల కుంతీదేవి భక్తి తెలుస్తున్నది. నిజానికి కుంతి స్థానంలో సామాన్యులు ఎవరైనా ఉంటే నిజానికి కృష్ణుడిని ఎవరు స్తోత్రం చేయరు. ఏమిటయ్యా నిన్ను నమ్ముకుంటే మాకు ఏం ఒరిగింది, మా వాళ్ళకి ఎలాగో అడవుల పాలవుకు తప్పలేదు, అడుగుడుగునా కష్టాలే, ఇవి కదా అడగాలి. కానీ ఆ తల్లి గొప్ప మాట అంటుంది. విపదస్సంతు నశ్చస్వత్తత్ర తత్ర జగద్గురో భవతో దర్శనం యత్స్యాత్ అపునర్భవ దర్శనం. స్వామి నాకు ఆపదలు కలుగుగాక, ఇది అడుగుతుంది మొట్టమొదటి మాట. ఎంత ధైర్యం ఉండాలండి, భక్తిలో ఉన్నటువంటి గట్సమండి. సామాన్యుడు కాస్త ఆపద కింద పడిపోతాడు, భక్తుడు ఎలాంటి ఆపద రాని ఎదుర్కొంటాను నిలబడతాడు. అది భక్తి యొక్క దృఢత్వం. భక్తి మనస్సుని బేలతనం ఇచ్చేది భక్తి కాదు, మనసుని దిగాలు పరిచేది భక్తి కాదు, మనస్సును దృఢపరిచేది భక్తి. కనుక భక్తుడి హృదయం అత్యంత కఠినంగా ఉంటుంది, అంత కోమలంగా ఉంటుంది. రెండూను ఆపదల్ని తట్టుకోగలగాలి. కనీసం ఊహించే ఆపదలతో కలతపడే వాళ్ళు చాలామంది ఉన్నారు, కానీ జరిగే ఆపదలకు కూడా తట్టుకోగలిగినటువంటి శక్తి ఈ తల్లి చెప్తున్నది ఇక్కడ. ఎందుకంటే మాకు ఎప్పుడెప్పుడు ఏ ఆపద కలిగినా నువ్వు స్ఫురిస్తూ ఉన్నావు, నువ్వు దర్శనమిస్తున్నావు. దర్శనము అంటే ఎదురుగా కనబడ్డమే కాదు, స్ఫురణయే దర్శనము. ఆపద కలిగినప్పుడు భగవత్ స్ఫురణ కలిగితే అదే దర్శనం.
అలా మాకు ఎప్పుడు ఏ ఆపద కలిగినా, ఉదాహరణకి లక్క ఇంట్లో తగలబడిపోతున్నప్పుడు వాళ్ళు క్షేమంగా బయటపడ్డారు. ఎవరి వల్ల? భీముడి సహాయంతో, ధర్మరాజు ప్రణాళికతో. అప్పుడు కృష్ణుడు వచ్చాడా అంటే ఈ తల్లి చెప్తున్నది, ఆ సమయంలో భీముడు ఆ ప్రయత్నం చేయడము, ఆ ప్రయత్నం సఫలమవడం కూడా నీ అనుగ్రహమే. అప్పుడు కూడా మేము నిన్నే స్మరించాము. కనుక అడుగడుగున ఆపదలు కలిగిన ప్రతిసారి నీ స్మరణ, తద్వారా నీ స్ఫురణ, ఆ స్ఫురణ నీ దర్శనం. ఇలాగా మాకు నీ దర్శనం కలుగుతున్నది. ఎవరి దర్శనము? అపునర్భవ దర్శనం. ఎవరి దర్శనం వల్ల మళ్ళీ జన్మంటూ ఉండదో అటువంటి వాడి దర్శనం మాకు కలుగుతోంది కనుక ఆ దర్శనాన్ని కలిగించే ఆపదలు మాకు కలుగ్గాక. ఇక్కడ గొప్ప మాట వ్యాసులు వారు మరొక సందర్భంలో చెప్పిన అంశం గుర్తుకొస్తుంది. ఆపద సంపద ఈ రెండిటికి నిర్వచనం గొప్పగా ఇచ్చాడు భగవానుడు. విపద్ విస్మరణం విష్ణోహో సంపన్నారాయణ స్మృతి. సంపద అంటే నారాయణుని స్మరించడమే సంపద, నారాయణుని విస్మరించడమే విపత్తు. ఇప్పుడు చెప్పండి, మనం విపత్తుల్లో బతుకుతున్నామా, సంపదలతో బతుకుతున్నామా? దరిద్రుడు ఎవడంటే భగవత్ స్మరణ లేకుండా బ్రతికేవాడు, భగవత్ స్మరణని దూరం చేసుకునేవాడు దరిద్రుడు. భగవత్ సంపత్తు ఉన్నవాడే నిజమైన సంపన్నుడు. అందుకు ఆ తల్లి మాకు ఆపదలే కావవి, ఎందుకంటే నువ్వు స్ఫురిస్తున్నావు గనక అని నమస్కరిస్తూ ఇక్కడ స్తోత్రంలో విశేషమైనటువంటి ఎన్నో భావాలున్నాయి. ప్రసిద్ధిగా ఆ తల్లి కృష్ణ నామాల్ని తనివి తీరా చెప్తున్నది. ఇక్కడ నేను ఏం కోరుకుంటున్నానంటే స్వామి, నాకు ఒక కోరికున్నది, నువ్వు వెళుతున్నాగా చివరిలో కోరుకుంటూ ఉన్నా. అత విశ్వేశ విశ్వాత్మన్ విశ్వమూర్తే స్వకేషు మే. ఇక్కడ కృష్ణుడు అనగా ఒక దేశానికి, ఒక కాలానికి, ఒకానొక ఉపాధికి పరిమితమైన వాడివి కావు నువ్వు. నువ్వెవరో మాకు తెలుసు. నువ్వు విశ్వేశ, ఈ సమస్త విశ్వమునకు ప్రభువి. అటువంటి ఈశ్వరుడివే నువ్వు. విశ్వాత్మన్, విశ్వరూపుడివై ఉన్నావు, విశ్వమునకు ఆత్మవై ఉన్నావు, విశ్వానికి హృదయానము నువ్వు. అలాగే విశ్వమూర్తే, విశ్వమూర్తివి నువ్వు. నిన్ను కోరుకుంటున్నది ఏంటంటే ఈ పాండవుల యందు కానీ, అదేవిధంగా నా పుట్టింటి వాళ్ళైనటువంటి వృష్ణి వంశం, యాదవ సంబంధమైన వంశం, వారి యందు కానీ నాకు మమకారం అనే పాశాన్ని ఛేదించి వెయ్యి స్వామి. అది ఇక్కడ మమకారం అన్నిటికంటే ప్రమాదం. నా వాళ్ళు పుట్టింటి మమకారం కానివ్వండి, తన పుత్ర మమకారం కానివ్వండి, మమకారం పునర్భవానికి హేతువు. కనుక ఆ పాశాన్ని ఛేదించి. ఇంకొక కోరిక ఏంటంటే త్వయిమే అనన్య విషయా మతిర్మధుపతే అసకృత్ రతిముద్వహతాదద్ధా గంగే ఓఘముదన్వతి. మరొక కోరిక, నా మనస్సు ఇతర విషయాల వైపు వెళ్లకుండా గంగానది సముద్రం వైపే ఎలా ప్రయాణిస్తుందో నా మనోవృత్తి నిరంతరం నీ వైపే ప్రయాణించుగాక అని స్తుతిస్తూ శ్రీకృష్ణ కృష్ణ సఖ వృష్ణుషభావ నిధృక్ రాజన్యవంశదహనానపవర్గవీర్య గోవింద గోద్విజసురార్తిహరావతారా యోగేశ్వరాఖిల గురో భగవన్నమస్తే. యోగేశ్వర అఖిల గురో భగవన్నమస్తే.